అమ్మా, గంజాయి సమస్య తీవ్రంగా ఉంది, అవునా కదా తల్లి? చెప్పండి, తీవ్రంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా గంజాయి దొరుకుతుంది. దీనికి కారణం ఒక వ్యక్తి తల్లి, ఈ పేరు గుర్తు పెట్టుకోండి జీవితాంతం, అనంతబాబు. అనంతబాబు ఎంత దరిద్రుడు అంటే గంజాయి మత్తులో అతని దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకంగా కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశాడు. ముఖ్యమంత్రి గారికి ఆయన ఇచ్చిన కానుక ఏంటో తెలుసా తల్లి? ఎమ్మెల్సీ పదవి. మేము ఆయన ముఖ్యమంత్రి గారు బహిరంగ సభకి వెళ్తే ఎట్లయితే పెద్దలు నా పక్కన కూర్చున్నారో అదే విధంగా అతన్ని కూర్చోబెట్టుకుంటారు ముఖ్యమంత్రి గారు. ఆయన ఇంటికి ఎప్పుడు అనంతబాబు వెళ్ళినా గ్రీన్ ఛానల్, ఎమ్మెల్యేలకు ఉండదు, అనంతబాబుకి గ్రీన్ ఛానల్. ఈ అనంతబాబు వల్లనే ఈ రోజు ప్రతి గ్రామానికి గంజా వస్తుంది. చెల్లమ్మ, నేను చాలా స్పష్టంగా హామీ ఇచ్చామన్న, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో గంజాకి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. నంబర్ 1. నంబర్ 2, మహిళల భద్రత కోసం కేవలం చట్టాలు కాదు, ముందల మహిళల్ని గౌరవించాలనేది కేజీ నుంచి పీజీ వరకు మనం నేర్పించాలి. దానిపైన ఒక సెషన్ ఉండాలి, చెప్పాలి. ప్రజాప్రతినిధులు అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కౌన్సిలర్ గారి వరకు అందరూ మహిళల్ని గౌరవించాలి. ఏమో ఒక మాట అడుగుతున్నా, ఈరోజు మహిళా మంత్రి గారు ఉన్నారు, రోజా గారు. ఆమె ఏమన్నారు ఒక సందర్భంలో, నాకు గాజులు చీరలు పంపిస్తుందట, గాజులు చీరలు పంపిస్తుందట. అంటే మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడినట్టు కాదా తల్లి? ఎంత అనేది ఒక మహిళా మంత్రి గారు అట్లా మాట్లాడారు. శాసనసభ సాక్షిగా సన్న బియ్యం సన్నాసి ఒకడు ఉన్నారు తల్లి, కొడాలి నాని. ఆ సన్న బియ్యం సన్నాసి మా అమ్మని అవమానించాడు తల్లి, అమ్మని అవమానించాడు. ఆ రోజు ముఖ్యమంత్రి గారి నుంచుని ప్రోత్సహించాడు. అంటే ఒక ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, ఇతర ప్రజాప్రతినిధులందరూ ఇట్లా మహిళల్ని అగౌరవపరిచితే సమాజం ఏమవుతుంది? ఈరోజు అమ్మ అంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి రోడ్డు పైన ఉంది, చెల్లి, ఇద్దరు చెల్లెళ్ళు రోడ్డు పైన ఉన్నారు. సొంత ఇంట్లోకి న్యాయం చేయలేకపోతే ఇంకా తెలుగింటి ఆడపడుచుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. ఫస్ట్ గంజాయికి చెక్ పెడతాం, రెండోది కరికులంలో మహిళల్ని గౌరవించాలనేది చాలా స్పష్టంగా తీసుకొస్తాం. ఇప్పుడున్న చట్టాలు మంచి చట్టాలనే, ఆ చట్టాల్ని బలోపేతం కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.